నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఉమ్మడి khammam జిల్లాలో కొంత రాజకీయాల్లో ఊహించని మలుపు తీసుకున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్ నాయకురాలు, ఉమ్మడి khammam జిల్లాకు చెందినటువంటి సీనియర్ నేతగా ఉన్నటువంటి రేణుకా చౌదరికి ఊహించని గిఫ్ట్ తగిలింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే పార్టీ నుంచి ఆమెను రాజ్యసభ సీటుకు ఆఫర్ వచ్చింది. సో ప్రస్తుతం రాజ్యసభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో రేణుకాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఖరారు చేయడంతో రేణుకా శిబిరంలో కూడా కొంత ఆనందం వెలువెత్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇదే తరుణంలో renuka chowdary వ్యతిరేక వర్గంలోనూ కూడా కొంత సంబరాలు చేసుకుంటున్నారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం khammam జిల్లాలో పార్లమెంటు స్థానానికి పోటీ పెరగడమే ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం telangana రాజ్యసభలో 3 స్థానాలు ఖాళీ అవుతున్నాయి. ప్రస్తుతం రాష్ట్రానికి మొత్తం 7 రాజ్యసభ స్థానాలు ఉంటే 7 కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు తొలిసారి కాంగ్రెస్ అధికారంలోకి రావడం, ఎమ్మెల్యేల సంఖ్య ఆధారంగా ఖాళీ అవుతున్నటువంటి 3 స్థానాలు కూడా కొంత ఇందులో 2 కాంగ్రెస్ కి, 1 బీఆర్ఎస్ కి దక్కే పరిస్థితి ఉంది. సో బీఆర్ఎస్ కి చెందినటువంటి నాయకులుగా ఉన్నటువంటి వద్దిరాజు రవిచంద్ర, అదేవిధంగా బీలింగయ్య యాదవ్, జోగిపల్లి సంతోష్ కుమార్లకు సంబంధించి స్థానాలు ఈ ఏడాది ఏప్రిల్ ఖాళీ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ 3 స్థానాల్లో కొంత 2 కాంగ్రెస్ కి, 1 బీఆర్ఎస్ కి వెళ్లే పరిస్థితి అయితే ఉంది. సో దీంతో khammam జిల్లాకు చెందినటువంటి సీనియర్ నాయకురాలు, కేంద్ర మాజీ మంత్రి, అదేవిధంగా కాంగ్రెస్ కు అత్యంత విధేయురాలుగా పేరు తెచ్చుకున్నటువంటి రేణుకాకు సీటు ఇస్తూ, రాజ్యసభ సీటు ఇస్తూ ఏఐసిసి నిర్ణయం తీసుకుంది. దీంతో రేణుకా చౌదరికి సంబంధించినటువంటి శిబిరంలో కొంత ఆనందం నిండిపోయింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం ఆమె ఢిల్లీలో ఉన్నట్లుగా కూడా కొంత సమాచారం అందుతుంది. సో అక్కడే కొంత చక్రం తిప్పారు అని కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఇదిలా ఉంటే ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు జరుపుతున్న సమయంలో కొంత khammam లో కొంత కీలకంగా నాయకులందరూ ఉన్నారు. అందరూ కూడా khammam parliament బరిలో వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి నాయకులను దింపాలని ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. khammam లో డిప్యూటీ సీఎం సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క సతీమణిని కూడా khammam parliament పరిధిలో దింపేందుకు సిద్ధమవుతుంది. దానితో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు తనయుడు, వీరందరూ కూడా khammam బరిలో నిలవాలని కొంత ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో ప్రధానంగా khammam parliament పరిధిలో ఇద్దరు ప్రధాన పేర్లు ఉన్నారు. సో renuka chowdary, అదేవిధంగా ఏదైతే బట్టి సతీమణి, వీరిద్దరు కూడా khammam parliament పరిధిలో ఖచ్చితంగా నిలుస్తామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. ఒక పక్క వీరిద్దరు కూడా వ్యతిరేక వర్గంగా తరలి బాహాబాయికి కొంత తమ బలాలు కూడా నిరూపించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి తీసుకున్నటువంటి నిర్ణయం అనేది కొంత ఈ యొక్క khammam జిల్లాలో హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు రేణుకా చౌదరికి కొంత ఏదైతే రాజ్యసభ టికెట్ రావడంతో కొంత ఏదైతే బట్టి సతీమణిగా ఉన్నటువంటి ఎవరైతే నందిని ఉన్నారో ఆమెకు కొంత ఏదైతే కొంత క్లియరెన్స్ వచ్చింది పార్లమెంట్ ఎన్నికల పోటీకి అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే ఇటు ఆ రేణుకా చౌదరికి చెందినటువంటి అనుచర వర్గంతో పాటు రేణుకా చౌదరికి చెందినటువంటి వ్యతిరేక వర్గంలో కూడా ఈ రాజ్యసభ సీటుపై కొంత ఆనందం వెల్లువెత్తిందని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నటువంటి హ్యాష్ ట్యాగ్.